మరోసారి కోల్కతాలో రాజుకోబోతున్న నిరసనలు. ఆర్జీ కార్ నిందితుల బెయిల్పై వైద్యుల నిరసనలు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆర్జీ కార్ హత్య కేసులో తాజాగా ఇద్దరు కీలక నిందితులకు బెయిల్ మంజూరైంది. దీంతో కోల్కతా వైద్యులు మరోసారి నిరసనల బాట పట్టారు. డిసెంబర్ 17 నుంచి 26వ తేదీ వరకు వైద్యులు కోల్కతాలో నిరసనలు చేయాలని నిర్ణయించారు. ముఖ్యంగా డోరెనా క్రాసింగ్ వద్ద ఈ కార్యక్రమాలు జరుగుతాయని స్పష్టం చేశారు. ట్రాఫిక్ మరియు ప్రజల రాకపోకలకు అంతరాయం కలగకుండా శాంతియుత నిరసనలే తమ లక్ష్యమని వైద్యులు తెలిపారు. WBJPDA joint convener doctor Punyabrata Ghosh మాట్లాడుతూ CBI సప్లిమెంటరీ ఛార్జ్షీట్ వెంటనే సమర్పించాలని డిమాండ్ చేశారు. కోర్టు నిర్ణయంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. సీల్టా కోర్టు ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ Sandeep Ghosh మరియు తాలా పోలీస్ స్టేషన్ మాజీ అధికారి అభిజిత్ మండల్లకు బెయిల్ మంజూరు చేసింది. 90 రోజులలోపు ఛార్జ్షీట్ దాఖలు కాకపోవడం వల్లనే ఈ నిర్ణయం వెలువడిందని తెలుస్తోంది. ఈ కేసులో నిందితుడిగా సంజయ్ రాయ్ ముందుగా నేరాన్ని ఒప్పుకున్నప్పటికీ కోర్టులో జరిగిన విచారణలో తాను నేరం చేయలేదని, తప్పుడు కేసులో ఇరికించారని స్పష్టం చేశాడు. ఈ పరిణామాలు వైద్యులలో తీవ్ర ఆగ్రహానికి దారితీశాయి. నిందితులకు కఠిన శిక్షలు వెయ్యాలని, ఈ కేసులో సత్వర విచారణ జరగాలని వైద్యులు నిరసనలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు.